Bhavani medical and general stores అన్ని రకాల మందులు అతి తక్కువ ధరలకే లభించును. వెంకంపేట ఆటో స్టాండ్, సర్దార్ నగర్, సిరిసిల్ల. ప్రజల వద్దకే పాలన. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. వీర్నపల్లి మండలం అడవి పదిరా లాల్ సింగ్ తాండా గ్రామంలో శనివారం ప్రజాపాలన కార్యక్రమంలో వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన ఉద్దేశమే ప్రజల వద్దకు ప్రభుత్వం అన్నారు. గ్రామంలో ప్రజాపాలనను ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి తీరుతుందని స్పష్టం చేశారు. ఎలాంటి ఆధారాలు లేకున్నా వినతి పత్రం రూపంలో దరఖాస్తు చేసుకోవాలని, ప్రజల వద్దకే పాలన పేరుతో ఈ కార్యక్రమం జరుగుతుందని ఆయన వెల్లడించారు. అటవీ శాఖ బేస్ క్యాంపు ఉద్యోగులు గత పద్నాలుగు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నామని, ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వహించి ప్రాణాలకు తెగించి అటవీ సంపదను కాపాడుతున్నామని, నెలసరి వేతనాలు లేక చాలీ చాలని వేతనాలతో కుటుంబాలను పోషించుకుంటున్నామని, వేతనాలు పెంచి కనీసం ఉద్యోగ భద్రత కల్పించాలని వినతి పత్రాన్ని అందజేశారు. పోడు భూముల సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పోడు రైతుల సమస్యలను పరిష్కారం చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం అటవీశాఖ బేస్ క్యాంప్ సిబ్బంది సమస్యలపై కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటుందని హామీ ఇచ్చారు.
అనేక కార్యక్రమాలు అందించినటువంటి సమర్థవంతమైనటువంటి పార్టీ అవకాశం ఇద్దామని చెప్పని మీరంతా కూడా గత నెల రోజు క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైన మద్దతును రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి ఈ ప్రభుత్వం రావడానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి సహకరించిన మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఉదయం పూట ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని కూడా వినిపించి ఉంటారు. రేవంత్ రెడ్డి గారి సందేశం కూడా ఉదయం పూట మీకు వచ్చిన దానిలో మీరందరూ కూడా మార్పు కోసం మా పాలనకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ ఎన్నికల్లో ప్రధానంగా మీ ప్రజలకు ఇచ్చిన హామీ, వరంగల్లో రైతు డిక్లరేషన్ మొదలుకుంటే S C S T declaration, B C declaration, గిరిజన డిక్లరేషన్, మైనార్టీ డిక్లరేషన్ అనేకం చేస్తూ ఎన్నికలకు ముందు మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పని ప్రజలకు చెప్పినటువంటి సందర్భం. ఇక్కడ కూడా గడప గడప కూడా వెళ్ళి ఇంటింటి కూడా గ్యారంటీ కార్డులు ఇచ్చినప్పుడు ఒక చర్చ జరిగింది, సాధ్య సాధ్యాలపైన చర్చ జరిగింది. ఆఖరికి ఒక విశ్వాసంతో ఈ ప్రభుత్వం రావడానికి మీరందరూ కూడా అవకాశం కల్పించారు. దానికి అనుగుణంగా ఎవరికీ అనుమానాలు అక్కర్లేదు, ఎవరికి కూడా అనుమానాలు అక్కర్లేదు. ఈ ప్రభుత్వం పైన తప్పనిసరిగా ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది. అందుకు తార్కాణం ఈ ప్రభుత్వం వచ్చిన వారం రోజుల లోపల శ్రీ సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మహిళా తల్లులకు ప్రధానంగా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్న మాట చెప్పి ప్రారంభం చేసినాం. ఈరోజు మహిళలందరూ కూడా ఉచితంగా ప్రయాణాలు చేస్తుండ్రు. వాటిని ఒకసారి గమనించమని ఈ సందర్భంగా ఇక్కడ మహిళా తల్లులను కోరుతూ, అమ్మ బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటుర్రా? Zero ticket. ఇప్పటి వరకు రెండు రోజుల క్రితం వరకు లెక్కలు తీస్తే నాలుగు కోట్ల మంది, నాలుగు కోట్ల జీరో టికెట్ దగ్గర తల్లి మహిళలు ఈ పద్దెనిమిది రోజులలో ప్రయాణాలు చేస్తే నాలుగు కోట్ల మందికి ఉచితంగా ప్రయాణాలు చేయించినాం. ఓ నమ్మకం ఏ ప్రభుత్వం చేయగలుగుతుందని చెప్పని ఇప్పటికే ప్రజలలోకి వెళ్ళిపోయిందని చెప్పడానికి కోసం ప్రయాణం చేస్తున్నా. మీరు అందరూ గమనించారు కావచ్చు, ఇంతకుముందు మాట్లాడిన వ్యక్తులు కూడా మా మిత్రులు మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వాస్తవ ఆర్థిక పరిస్థితులు కూడా ఒకసారి చెప్పాలి ప్రజలకు అని చెప్పని అసెంబ్లీ తొలి సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కూడా శ్వేతపత్రాలు కూడా విడుదల చేసినప్పుడు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రజలకు చెప్పి ఆ మాట అన్నప్పుడు వీటిని చెప్పి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వరా ఏంటనేటువంటి అనుమానం కూడా ప్రతిపక్షాలు వ్యక్తం చేసినప్పుడు.